హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సాహో టమాటా సీడ్ అండి. ప్రజెంట్ ఈ తోటకైతే ముప్పై ఐదు రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ముందు వీడియోలో తెలియజేసినట్టు పదహైదు రోజులు అంటే ఇరవై ఐదు రోజుల వరకు నేను యూజ్ చేసిన ఏ రసాయనిక డ్రిప్ ఎరువుల గురించి కానీ, తెగులు మందుల గురించి కానీ, వైరస్కి నేను ఏ కెమికల్స్ యూజ్ చేశానో తెలియజేశాను. ఈరోజు వీడియోలో అయితే ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై ఐదు రోజుల వరకు నేను యూజ్ చేసిన కెమికల్స్ గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. వీడియో కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఇంకా ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై ఐదు రోజుల వరకు డ్రిప్ ఎరువు వచ్చి నేను గ్రోమోర్ కంపెనీ అయినటువంటి గ్రేడ్ వన్ అండి. ఇది ఎకరాకు వచ్చి ఒక ఆరు కేజీలు యూజ్ చేశాను. అంటే ఈ గ్రేడ్ వన్లో ఉన్న ప్రధాన పోషకాలు నత్రజని, భాస్వరము, పొటాష్తో పాటు సల్ఫర్ ఉంటుంది. అంటే నత్రజని వచ్చి ఇరవై ఒక పర్సెంటు, అలానే భాస్వరం అనేది పన్నెండు పర్సెంటు, పొటాష్ వచ్చి పదహారు పర్సెంటు, దీంతో పాటు సల్ఫర్ రెండు పర్సెంట్ ఉంటుంది. మొక్కకు కావాల్సిన ప్రధాన పోషకాలన్నీ ఉండడం వల్ల ఇదైతే నేను యూజ్ చేశాను ఫ్రెండ్స్. మనకి ఇది యూజ్ చేయడం వల్ల చెట్టు అనేది ఫాస్ట్ ఫాస్ట్గా గ్రోత్ రావడము జరుగుతుంది. అందువల్ల ఇది యూజ్ చేశాను నేను. తర్వాత నాలుగైదు రోజుల తర్వాత పన్నెండు అరవై ఒకటి యూజ్ చేశాను ఫ్రెండ్స్. అంటే పన్నెండు పర్సెంట్ నత్రజని, భాస్వరం అనేది అరవై ఒక పర్సెంట్. మనకి ఈ సమయంలో భాస్వరం అనేది ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి ఈ భాస్వరం వల్ల ఏరు వ్యవస్థ అభివృద్ధి కావడంతో పాటు ఎక్కువ పూలు కొమ్మలు దృఢంగా రావడానికి, ఏరు వ్యవస్థ అభివృద్ధి కావడానికి ఈ భాస్వరం అనేది ఈ సమయంలో చాలా అవసరం ఉంటుంది. పన్నెండు అరవై ఒకటితో పాటు మెగ్నీషియం సల్ఫేట్ ఎకరాకు వచ్చి మూడు కేజీలు, ఇది వచ్చి ఒక ఐదు కేజీలు కాంబినేషన్తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. అలానే తెగులు మందులు వచ్చి మా ఏరియాలో అయితే రెండు మూడు వర్షాలు పడినాయి. నేను ముందు జాగ్రత్తగా ఈ టిక్క ఆకు మచ్చ కానీ, ఆకుమాడు కానీ, ఈ ఆకు పండు బారడం కానీ వీటి నివారణ కోసం ముందు జాగ్రత్తగా మనకి పిఐ కంపెనీ అయినటువంటి ఇష్మా అండి. ఇది రెండు వందల నలభై గ్రాములు వచ్చి రెండు వందల లీటర్లకి, దీనికి కాంబినేషన్ వచ్చి ప్లాంటోమేషన్ ఒక గ్రాము, ఈ రెండు కాంబినేషన్తో నేను స్ప్రే చేశాను ఫ్రెండ్స్. ఈ తెగులుకి సంబంధించిన ముందైతే ఇది యూజ్ చేశాను. ఇంకా అలానే ఈ పచ్చదోమ వైరస్ రాకుండా యూజ్ చేసింది అయితే పెగాసస్ లీటర్ నీటికి వన్ గ్రాము, అలానే ఇమిడాక్లోపిడ్ కాంబినేషన్తో ఒక స్ప్రే చేశాను. ఎందుకంటే మన ప్రాం మన పంటలో అయితే ఎక్కడ కానీ వైరస్ అనేది పూర్తి కంట్రోల్లో ఉంది. ఎక్కడ కానీ ఒక చెట్టు అనేది కూడా కనపడలేదు. అలాంటప్పుడు వైరస్ సంబంధించిన అయితే మందులు అయితే నేను ఏది యూజ్ చేయలేదు. ఇంకా పెగాసస్ ఇమిడాతోనే కంట్రోల్ ఉంటుంది కాబట్టి ముందు వీడియోలో అయితే బయో రెండు మందులు అయితే కొట్టాను. ఈ నో వైరస్, యాంటీ వైరస్ ఈ రెండు కాంబినేషన్ ఒక నాలుగు రోజుల గ్యాప్తో ఈ రెండు అయితే స్ప్రే చేశాను. మన పంటలో అయితే ఎక్కడ కానీ వైరస్ మొక్క అనేది రాలేదు కాబట్టి ఇప్పుడు సింపుల్గా పెగాసస్ ఇమిడాక్లోపిడ్ ఇచ్చాను. ఎలాంటి ఈ రెండు ఇచ్చినా కానీ మనకు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పూర్తి కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఇవైతే ఇచ్చాను ఫ్రెండ్స్. దీనికి గ్రోత్ ప్రమోటర్ అయితే ధనుక కంపెనీ ధనుంజయ్ గోల్డ్ అండి. ఇది లీటర్కి వచ్చి వన్ ఎంఎల్ ఈ పెగాసస్ ఇమిడాలకి కాంబినేషన్తో ఇచ్చాను. చెట్టు పక్క మోసి రావడానికి కానీ ఎక్కువ పూలు కాయలు రావడానికి ఇదైతే చాలా బాగా దోహదపడుతుంది. ఇదైతే యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఒక విషయం ఏమంటే మా భూమిలో అయితే నెమటోన్స్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఈ నెమటోన్స్ నివారణ కోసము వేలం ప్రైమ్ అండి, ఇది బేయర్ కంపెనీది. ఇదైతే ఎకరాకు వచ్చి ఒక లీటర్ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. ఇది ఇవ్వడం వల్ల మనకి ఏమంటే ఈ నెమటోన్స్ పూర్తి కంట్రోల్లో ఉండడమే కాకుండా ఏరియా వ్యవస్థ అభివృద్ధి కావడం వల్ల చెట్టు ఫాస్ట్ గ్రోత్ రావడం కానీ చాలా బాగా దోహదపడుతుంది. ఎందుకంటే పీచు వేరు బాగా అభివృద్ధి అవుతుంది. ఈ నెమటోన్స్ ఎక్కువ ఉండడం వల్ల భూమిలో ఈ టమాటా ఏర్లు అనేది బుడుపులు బుడుపులుగా రెడీ అవుతాయి. ఇది పోషకాలు కూడా తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, చెట్టు గ్రోత్ అనేది తగ్గిపోతుంది. నేనైతే ఎకరాకైతే ఒక లీటర్ ఇచ్చాను ఫ్రెండ్స్. అలానే దీంతో పాటు కాంబినేషన్గా నేను ఫ్లవర్ హార్మోన్ అనేది నైట్రోబెంజిన్ ముందైతే ఒక లీటర్ ఇచ్చాను. ఇప్పుడు కూడా దీంతో పాటు ఫ్లవర్ హార్మోన్ నైట్రోబెంజిన్ ఇది ఎకరాకు వచ్చి ఒక లీటరు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. ఇది ఇవ్వడం వల్ల మనకి చెట్టు గ్రోత్ రావడమే కాకుండా ఫ్లవర్కి సంబంధించిన హార్మోన్ కాబట్టి ఎక్కువ పూలు కాయలు రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. ఇప్పుడైతే కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైతన్నలు ఈ మందుతో పాటు నెటివ్ కొట్టుకోండి ఫ్రెండ్స్. ఇది నెటివ్ కొట్టడం వల్ల ఈ ముందు జాగ్రత్త ఈ ఆకుమాడు కానీ ఆకుమచ్చ కానీ ఈ పండు ఆకు నివారణ అయితే చాలా బాగుంటుంది. ఈ వర్షాలు పడే టైంలో నెటివ్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. నేను కూడా యూజ్ చేస్తాను. తర్వాత స్ప్రేయింగ్లు అయితే నెటివ్ కొడదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్.